జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకే ఆహ్వానం. ఈ రోజున మనం గురుభక్తి ఎలా ఉండాలి అనేది తెలుసుకుందాం. మన భారతదేశంలో గురుకుల వ్యవస్థ ఉండేది. గురుకులాలలో గురువు ఏం చేస్తారంటే శిష్యులు గురువును వెతుక్కుంటూ వెళ్తారు, ఆ గురుకులంలో చేరతారు. శిష్యులకు ఎటువంటి విద్య కావాలో ఆ విద్యనంతా కూడా గురువు బోధిస్తారు. గురువు శిష్యుల యొక్క వాళ్ళ మానసిక సామర్థ్యాన్ని బట్టి, వాళ్ళకి తర్వాత సమాజంలో అవసరాన్ని బట్టి విద్య బోధించేవాళ్ళు. అన్ని రంగాలలోనూ గురువు నిష్ణాతుడై ఉండేవాడు. అందుకనే సాధారణంగా బ్రాహ్మణ బాలకులు వెళ్తే వాళ్ళకి శాస్త్ర విజ్ఞానాన్ని, అదే రాజుల యొక్క పిల్లలు రాజకుమారులు వెళ్తే వాళ్ళకి మొత్తం క్షత్రియ విద్యలన్నీ కూడా బోధించేవాళ్ళు. మిగిలిన వాళ్ళకి ఎవరికి ఏ విద్య అవసరమైతే ఆ విద్యను బోధించి ఆ విద్య పూర్తయింది అని పంపించేసేవాళ్ళు. ఈ రోజుల్లో లాగా స్కూల్కి వెళ్ళాలంటే ముందర ఫీజు కట్టాల్సిన అవసరం ఉండేది కాదు. అందులో గురువుగారు ఏం చేస్తారంటే తనతో పాటే శిష్యులను ఉంచుకుని, అలాగే శిష్యులకి భోజనం అన్నీ చూసి విద్య పూర్తయిన తర్వాత కొంతమందికి తొందరగా పూర్తవుతుంది, కొంతమందికి చాలా ఆలస్యంగా పూర్తవుతుంది, కొంచెం ఇంకొంతమందికి మొత్తానికి పూర్తవడమే. పూర్తయిన తర్వాత అప్పుడు ఆ శిష్యుడి తల్లిదండ్రులు ఏది ఇస్తే అది గురుదక్షిణగా, అంటే తాంబూలంలో పెట్టించేవాళ్ళు, గురుదక్షిణగా తీసుకునేవాళ్ళు. అదే గురుకులాలని నిర్వహించడంగా ఉండేది. ఒక మనకి మనకి ఈ కథ పురాణాల్లో కనిపిస్తుంది. కౌత్సుడు అనే శిష్యుడు ఉన్నాడు. ఈ కౌత్సుడు అనే శిష్యుడు ఏంటంటే అతను వేదధర్ముడు అనే గురువు దగ్గర గురుకులంలో నే చదువు నేర్చుకున్నాడు. చదువు నేర్చుకున్నాడు. మొత్తం అతనితో పాటు మిగిలిన వాళ్ళు వంద మంది పైగా విద్యార్థులు ఉండేవాళ్ళట. అందరూ చదువుకున్నారు, అంతా అయిపోయింది. అందరికీ ఇప్పుడు మనకి ఎలా అయితే గ్రాడ్యుయేషన్ డే చేస్తారో అలాగా ఆరు అప్పట్లో కూడా గురువు గారు మొత్తం తల్లిదండ్రులు అందరినీ పిలిచి, ఇదిగో మీ పిల్లల విద్య పూర్తయింది అని చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి పిల్లల్ని తీసుకెళ్తారు. అలాగే తీసుకెళ్లారు. అందరూ తల్లిదండ్రులు వచ్చారు, గురువు గారికి దక్షిణ సమర్పించేశారు, తీసుకెళ్ళ తీసుకెళ్లారు. అలా అయింది. ఈ కౌత్సుడి తల్లిదండ్రులు వస్తే కౌత్సుడు అన్నట్టు, నేను ఇప్పుడు రాను, నాకు గురువు గారికి నా అవసరం చాలా ఉంది, నేను ఇప్పుడు రాను అన్నట్టు. ఎందుకంటే కౌత్సుడు ఈ గురుకుల నిర్వహణ కూడా ఒక్కోసారి గురువు గారు కనుక తీర్థయాత్రలకు వెళ్తే గురుకుల నిర్వహణ కూడా కౌత్సుడు చూసుకునేవాడు. అందుకని నేను ఇప్పుడు రాను అని అని అంటే ఎంత తల్లిదండ్రులు ఎంత బలవంత పెట్టినా సరే నీ విద్య పూర్తయింది కదా నువ్వంటే, లేదు నాకు నా అవసరం ఇక్కడ గురుకులంలో ఉంది అని చెప్పి తల్లిదండ్రులను పంపించేశారట. ఆ రోజు రాత్రి గురువు గారు అడిగారట, నాన్న నువ్వు ఎందుకు నాతో పాటు ఉండిపోయావు అని అంటే కౌత్సుడు చాలా బాధపడుతూ చెప్పాట, గురువుగారు మీ జాతకాన్ని చూశాను, మీకేదో ఒక రోగం రాబోతోంది, అందుకని మీరు చాలా అవస్థలు పడతారు శారీరకంగా, మీకు సేవ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఉండిపోయాను అని.
అంటే గురువుగారికి అది తెలుసు. గురువుగారు అన్నట్ట, ఎవ్వరు కూడా నన్ను నాకు సేవ చేయలేరు ఆ సమయంలో, ఎందుకంటే భయంకరమైన కుష్ఠవ్యాధి నాకు రాబోతోంది. అంతేకాదు నేను మర్చిపోతాను, నేనేం చెప్పాను అన్న సంగతి, నాతో ఎవరున్నారన్న సంగతి మర్చిపోతాను. అప్పుడు నా ప్రవర్తన కూడా సరిగ్గా ఉండదు, నన్ను చూసుకోవడం నీకు చాలా కష్టం. అంటే మీరు ఎలా ఉన్నా మీరు ఎలా ప్రవర్తించినా సరే నేను మిమ్మల్ని చూసుకుంటాను అన్నట్టు కౌత్సుడు. అని అంటే గురువుగారు అన్నట్టు, సరే అయితే ఏ రోగమైనా సరే కాశీకి వెళ్ళి కాశీ యాత్ర చేసి అక్కడ గంగానదిలో స్నానం చేస్తే ఈ ఈ కర్మలన్నీ కూడా, రోగం ఎందుకు వస్తుంది అంటే పూర్వజన్మ కర్మల వల్ల వస్తుంది, ఆ కర్మలు పోతాయి, నాకు రోగం వస్తోందని నాకు తెలుసు, అందుకనే అందరినీ పంపించేశాను, నన్ను కాశీకి తీసుకెళ్ళు నువ్వు అని అక్కడ స్నానం చేసి ఆ విశ్వనాథుడిని దర్శనం చేసుకుంటే నా రోగం పోతుంది అన్నట్టు. అని అంటే సరే కౌత్సుడు గురువుగారు బయలుదేరారు. ఆ రోజుల్లో కాశీకి వెళ్ళడం అంటే కాలినడకన వెళ్ళేవాళ్ళు, మధ్యలో ఎక్కడో వంట చేసుకుని అలా తింటూ నడిచేవాళ్ళు. కొంత దూరం వెళ్ళేసరికి గురువుగారికి రోగం ముదిరిపోయింది, చాలా తీవ్రమైన స్థాయిలో వచ్చింది. అందులో గురువుగారికి అసలు కనీసం ఆ కౌత్సుడు ఎవరు అన్న సంగతి కూడా గుర్తులేదు, పూర్తిగా మర్చిపోయారు. చాలా భయంకరంగా ప్రవర్తించేవాళ్ళు. ఈ కౌత్సుడు గురువుగారు ఎన్ని చేసినా సరే, అంటే ఎంత దుర్భాషలాడినా సరే, కొట్టినా సరే, చివరికి గురువుగారికి ఆయన భిక్షాటం చేసి కౌత్సుడు అన్నం తీసుకొచ్చి పెట్టేవాడు. అలా అన్నం తీస్తుంటే అన్నం ఆయన తిని కౌత్సుడు తింటుంటే దాని కాలుతో తనేసేవాళ్ళు. ఇలా ఎన్ని కష్టాలు పెట్టినా సరే కౌత్సుడు గురువుగారిని జాగ్రత్తగా కాశీపట్నానికి తీసుకెళ్లారు. కౌత్సుడి యొక్క గురుభక్తి చూసిన త్రిమూర్తులకి, దేవతల త్రిమూర్తులకి ఆశ్చర్యం వేసింది. వాళ్ళు అనుకున్నట్ట, ఈ కౌత్సుడు గురువును వదిలిపెట్టి వెళ్ళిపోయేట్టు మనం చేద్దాం, అది గురువుగారి కర్మలో ఉంది కాబట్టి గురువును వెళ్ళిపో వదిలిపెట్టి వెళ్ళిపోతే కనుక మనం అప్పుడు ఎవరు వెళ్ళిపోయేట్టు చేస్తారో కౌత్సుడికి జ్ఞానాన్ని ఇద్దాం అని అనుకున్నట్ట. అనుకుని కౌత్సుడి దగ్గరికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మారు వేషాల్లో వచ్చారట. బ్రహ్మగారు వచ్చన్నట్ట, ఇదేంటి నువ్వు అతనంత నిన్ను దుర్భాషలాడుతుంటే నువ్వెందుకు ఊరుకుంటున్నావు, ఒకసారి వదిలేసి నువ్వు చాలా గొప్ప పండితుడివి, నీకు ఇక్కడ కాశీనగరంలో చాలా సన్మానాలు జరుగుతాయని. అంటే నా గురువుని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను అంటే విష్ణుమూర్తి కూడా మాయ రూపంలో వచ్చి నీకు చాలా మంచి ఉద్యోగం ఇస్తాను నేను, నువ్వు వచ్చేసేయి, నీకు చాలా భా చాలా చాలా గొప్ప భవిష్యత్తు ఉంది అని. నేను రాను అన్నట్టు కౌత్సుడు. ఆఖరికి మహేశ్వరుడు కూడా వచ్చాడు. వచ్చినా సరే కౌత్సుడు నేను గురువుగారిని వదిలిపెట్టి రాను, గురువుగారు నన్ను ఎన్ని హింసలు పెట్టిపాలు చేసినా గురువుగారు నాకు విద్య నేర్పించిన వారు, ఆయన నాకు దేవుడితో సమానం. అంటే ఈ ముగ్గురు వచ్చన్నట్టు, ఒకవేళ నీకు దేవుడు కనిపిస్తే ఏం చేస్తావు, ఎవరికి ముందు నమస్కారం చేస్తావు అంటే నేను నా గురువుకే నమస్కారం చేస్తాను, ఎందుకంటే భగవంతుడు కనిపిస్తే ఆ భగవంతుడు ఎవరు అనేది చెప్పింది కూడా గురువుగారే కదా అని అంటే దానికి త్రిమూర్తులు ముగ్గురు సంతోషించి వాళ్ళు ప్రత్యక్షం అయ్యారట. ప్రత్యక్షం అయ్యి నీ గురు భక్తికి చాలా మెచ్చుకున్నాం మేము అని అన్నిటే కౌత్సుడు త్రిమూర్తులు రావడం వల్ల ఆ దేవతా కృప వల్ల గురువుగారి అనారోగ్యం తగ్గింది. గురువుగారు కూడా ఆయనకు కూడా త్రిమూర్తులను చూడడం వల్ల సిద్ధి లభించింది. అప్పుడు కౌత్సుడు అన్నట్ట, గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే మహేశ్వరుడు, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర, గురువు సాక్షాత్ పరబ్రహ్మ, ఈ త్రిమూర్తులు కలిసిన పరబ్రహ్మ స్వరూపం గురువు, తస్మై గురు శ్రీ గురవే నమః అని గురువు గారికి నేను నమస్కారం చేసుకుంటాను అని గురువు పట్ల భక్తి చూపించిన అతి గొప్ప శిష్యుడిగా మనకి కనిపిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనకి ఉపాధ్యాయులుగా ఉన్న వాళ్ళని కానీ, లేదా మనకి విద్యని బోధిస్తున్న వాళ్ళని కానీ, మనకంటే పెద్దవాళ్ళని కానీ దుర్భాషలాడడం లేదా వాళ్ళు కించపడేట్టు మాట్లాడడం చేయకూడదు, చేయరాదు. జై హింద్, జై భారతమాత.